పండగ మొత్తం ఇంక వదిలేయాలి, ఇంకా ఉందనుకోండి రేపటి నుంచి స్కూళ్ళు, క్యారేజీలు, బాక్సులు ఇవన్నీ చేయలేం కదా. ఇంక ముందు రోజు నుంచి ప్రిపేర్ అయిపోతున్నాను అనమాట. ఊరెళ్ళి వచ్చిన వాళ్ళకి కొంచెం కష్టమే కదా, మళ్ళీ మళ్ళీ ఇంటి పనుల్లో, వంట పనుల్లో, పిల్లల పనుల్లో పడ్డానికి. అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఈ వారం రోజులు నచ్చినట్టు ఉంటాం కదా. ఇంకా రేపటి నుంచి రెగ్యులర్గా కరెక్ట్గా ఉండాలి, తప్పదు. ఇంకా ఇగోండి నేనైతే సండే రోజు నుంచి స్టార్ట్ చేస్తాను పనులన్నీ. మార్నింగ్ అయితే ఒకవైపు ఎగ్స్ పెట్టాను, మరొకవైపు ఇడ్లీ పెట్టాను, ఇంకొకవైపు పాలు మరగబెడుతున్నాను, మరొకవైపు తంబలు కూడా చేసేస్తున్నా. అలానే నేను వీడియోస్ చేసినప్పుడు నీట్గా రెడీ అయిపోయి అలా ఏం చేయనమాట. ఇంట్లో నార్మల్గా ఎలా చేసుకుంటాం అవే చేస్తాను. అంటే డే వ్లాగ్స్ అంటే అవే ఉంటాయి కదా, అందుకని మా వాళ్ళు ఎలా పడితే అలాగే చేసేస్తావేంటి మమ్మీ, అందరైతే నీట్ రెడీ అయ్యి చేస్తారని అంటున్నారు. ఇంకా మనకైతే అంత ఓపిక లేదనమాట. ఏదో సరదాగా నెమ్మదిగా ఇలా అయితే వెళ్తుంది బండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే సండే కదా, చికెను ఇంకా రైస్ రసం చేసుకున్నాం సింపుల్గా. ఇంతలో మా ఆయన ఫ్రెండ్ ఈరోజు కీమా ఇంకా బగారన్నం పంపారనమాట. ప్రతి సండే ఎవరో ఒకరు ఏదో ఒకటి పంపిస్తారు. నేనైతే కొంచెం పెరుగన్నం కూడా కలిపేసాను. ఈ మధ్యన పెరుగన్నం తినట్లేదు చల్లగా ఉండడం వల్లని. ఇంక ఈ డే అయితే ఇలా జరిగింది.